We are celebrating the birthday. ఈయనక cake వస్తారు కేక్ వస్తారు ఎవరికి తెలదు.
రా.
బాగా రాడ్ అయింది. ఇంత పెద్ద అది తీసుకు
వేయ్ లేయవే వేయ్ లేవే వచ్చరా.
చూడ పైకి చూడ చూడ ఎందుక.
ఈ వీడియోలో అయితే మా అక్క కూతురు Sam Birthday vlog అయితే చూడబోతున్నాము. సో ఈ వీడియో అయితే చాలా funny ga ఉండబోతుంది. సో వీడియోని అయితే ఫుల్గా చూడండి. అలాగే వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. బర్త్డే అయితే ఒకరిదే, కాకపోతే ఇక్కడ ఇద్దరు రెడీ అవుతున్నారు. ఇంతకీ ఇద్దరులో ఎవరిది బర్త్డే అనుకుంటున్నారు? సో లెఫ్ట్ సైడ్లో హైట్ ఉంది కదా, ఆ పాపే మా అక్క కూతురు. మా అక్క కూతురు శామ్, ఆ పాపదే బర్త్డే అనమాట. బర్త్డే ఆ పాపదే అయినా సో ఇద్దరు రెడీ అయ్యారు. ఇక్కడ ఒకరికొకరు పోటీ పడి మరి రెడీ అయ్యారనమాట. ఇప్పుడైతే పార్టీ టైం కేక్ రెడీ అయిపోయింది. అలాగే బర్త్డే బేబీ కూడా రెడీగా ఉంది. సో మేము అందరం కూడా వచ్చేసాము పాప దగ్గర కేక్ కట్ చేయించడానికి. శామ్ కూడా ఈగర్గా వెయిట్ చేస్తుంది కేక్ ఎప్పుడు కట్ చేస్తానో అని.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you Shyam Sundari, happy birthday to you.
Happy birthday to you. We are celebrating the birthday. ఈయనక cake వస్తారు కేక్ వస్తారు ఎవరికి తెలదు.
Hi friends, పాపది బర్త్డే ఫ్రెండ్స్, అందుకోసం కేక్.
ఏం లేదు ఫ్రెండ్స్, బర్త్డే కేక్ కట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. Bye friends.
First తల్లి తినిపించింది, తల్లి తల్లి పిల్లకి తినిపించింది.
కేక్ కాదు, కేక్ ఎవరైనా కాదు, కేక్ ఎవరైనా కోసుకోండి. ఫస్ట్ ఆ పాప నోట్లో కొంచెం పెట్టండి, అంటే పేలిపోతుంది అది.
హ్యాపీ బర్త్డే నాన్న. అయ్యో ఏంది నా అంత
పాప కేక్ అయితే కట్ చేసేసింది.
Birthday to you.
సో అందరం పాపకైతే కేక్ తినిపించాము. ఇక్కడ మా డాడీ ఏం చేస్తున్నారో చూడండి.
నువ్వు తినిపించు బా, నువ్వు తినిపించు.
అదన్నమాట మా డాడీ కేక్ అనుకొని అందులో ఉండే చాకో బార్ అయితే తీసుకున్నారు. సో అది వద్దులే, ఇంత పెద్దది ఎందుకు తినిపించేదని మళ్ళీ వాటిని కింద పెట్టేసి ఒక చిన్న కేక్ పీస్ని అయితే తీసి శామ్కి అయితే తినిపించారు. మా డాడీది అయిపోగానే మా మమ్మీ కేక్ తినిపిస్తున్నారు శామ్కి.
ఏ చెను, నువ్వు అడ్డంగా కొండలాగా ఉన్న చీకటి వచ్చేసా.
ఏ అనకుండా ఎగిస్తాను.
ఓరా రే చీకట్రా, చీకటి మయం.
సో ఇక్కడ అందరికీ డౌటే అనమాట, ఇక్కడ బర్త్డే బేబీ ఎవరు, శామా లడ్డు పాప అని. సో ఇద్దరికీ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది మాకైతే. మా పాపకి ఒరిజినల్ బర్త్డే కాకుండా ఇలా డూప్లికేట్ బర్త్డే కూడా ఇలా సెలబ్రేట్ చేస్తామని మేమైతే అనుకోలేదన్నమాట. అందరి వాట అయిపోయింది. లాస్ట్ మా ఆయన వచ్చాడు, కేక్ తినిపిస్తున్నాడు శామ్కి. అలాగే శామ్ కూడా బాగా లోడుతూ ఉంది కేక్ని. పైన పైన క్రీమ్ మాత్రం తీసుకొని ఆయనకి తినిపించాలని చూసింది. బట్ ఆయన అంత క్రీమ్ని అయితే ఒప్పుకోలేదన్నమాట. ఆ క్రీమ్ని చూడగానే షాక్ అయ్యాడు. అంత క్రీమ్ నేను తినలేను, ఏదో కొద్దిగా పీస్ చాలమ్మా అని చెప్పేసి పాప దగ్గరే ఒక చిన్న పీస్ ఇచ్చి తినిపించుకున్నాడు. వీళ్ళిద్దరూ అయితే మంచిగా ఫోటోకి స్టిల్ ఇస్తున్నారు.
ఏ చూడ, పైకి చూడ, చూడ ఎదక తినొద్దు, తినేద్దు ఉండరా.
కేక్ కటింగ్ అయిపోయింది. ఆ తర్వాత లాస్ట్లో అందరూ ఫోటో తీసుకుంటున్నాము. సో ఇంకేముంది, కేక్ అంతా మనకే కదా. సో ఎవరికి కావాల్సిన పీసు వాళ్ళు కట్ చేసుకుని తింటున్నారు. పిల్లల మొహాలు చూడాలి, ఒక్కొక్కరు నలుగు పెట్టుకున్నట్టున్నారు ఈ కేక్తో. మా బాబునైతే ఏకంగా కేక్ ముందర కూర్చోబెట్టేశారు, కానీ వాడు పాపం ఎంతగా తినలేదు. ఇదంతా అయిపోగానే శామ్ లడ్డు పాప మా మమ్మీ దగ్గర బ్లెస్సింగ్స్ కోసం వెళ్ళారు.
వేయ్, లేయవే. వేయ్, లేవే.
అమ్మమ్మ తాత దగ్గర బ్లెస్సింగ్ తీసుకోవే అని పంపించానండి. అంతే, అక్కడికి వెళ్ళి పడుకునేసింది. ఆ ఇన్సిడెంట్ చూసి ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకున్నారనమాట. ఆ తర్వాత ఈ కేక్ కట్ చేసేటప్పుడే పేపర్ బ్లాస్ట్ చేద్దాం అనుకున్నాము, బట్ అంతా కేక్ మీద పడుతుందని ఇంట్లో కాకుండా బయటకు వచ్చి దాన్ని బ్లాస్ట్ చేద్దామని అందరూ బయటకైతే అయితే వచ్చాము. సో పిల్లలందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడు బ్లాస్ట్ చేస్తాడా, ఎప్పుడు ఎగురుదామా అని.
పైకి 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 వచ్చారా? వచ్చారా?
దీనికంటే అది మేలు కదా, కలర్ పేపర్లు ఉండేది.
ఏంట్రా నాలుగు పేపర్లు కూడా లేవు.
ఇది పెద్దదని తెచ్చాను నేను,
అచ్చిచ్చో,
కాదు ఇది పెద్దదని తెచ్చాను నేను. దీనంట
ఏమైంది ఏమైంది చేను చెప్పురా.
బాగా రాడ్ అయింది. ఇంత పెద్ద అది తీసుకున్నందుకు చాలా డిసప్పాయింట్ అయ్యాము. మేము అనుకున్న ఫలితాలు రాలేదు. మేము ఈ విఫలాన్ని చాలా బాధాకరంగా తీసుకుంటూ ఇంకోసారి ఇంకెప్పుడు ఇట్లాంటి పాప పెద్దది తీసుకోవద్దండి, పనికి రాకుండా పోతుంది.
క్రికెట్ టీం అవుతుంది అనుకోలేదు.
కాబట్టి మర్యాదగా మీరే ఏదైనా పేపర్లు నింపుకొని లోపల వేసుకొని తప్పని తెచ్చుకోండి, లేకపోతే ఇది తీసుకుంటే కొట్టుకొని చచ్చిపోండి.
What happened Sasa? ఎంత కొద్ది అసలు.
ఇషిత, నేనేమనుకున్నాను సార్, పెద్దదంటే ఎక్కువ పేపర్లు ఉంటాయని తెచ్చినాను. అది నాకు వాడు బాగా రాటి రంబోలా చేశాడు.
ఇది జరిగింది. పెద్ద పాప అయితే చాలా పేపర్స్ వస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు అనుకున్నాడు. బట్ అందులో చాలా తక్కువ పేపర్స్ ఉన్నాయి. అందరూ షాక్ అయ్యాం, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది పాప ఏమో, బట్ లోపల పేపర్స్ ఏమో ఇంత కొద్ది ఉందని. మా తమ్ముడు అదే చెప్తున్నాడు, ఇది పెద్దగా ఉంది కదా, సో చాలా ఎక్కువ వస్తుంది పేపర్స్, అందుకనే నేను పెద్ద తీసుకున్నా, చూస్తే ఏమో ఇది ఇంత కొద్ది ఉంది, పైన చూసి మోసపోకండి అని వాడు చెప్పేసి పోతున్నాడు.
Next candidate mummy. One two three go. పదమా ఇస్తా. Happy birthday to you.
ఇలా మా అక్క కూతురు Sam Birthday అయితే మేము అందరం కలిసి ఇలా funny ga celebrate చేసుకున్నాము. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేసి కింద అయితే కమెంట్ చేయండి. అలాగే నా వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye.